Naganath garu, match making compatibility is big fear అంటారు.
జాతకం చెప్పడం చేతగానోడికి, కేవలం పంచాంగ శ్రవణం వరకు పరిజ్ఞానం ఉన్నవాడికి మాత్రమే అది వర్తిస్తుంది.
18 గణాలు కుజదోషం అడ్డు పెట్టుకొని నేటి జ్యోతిష్యులు పబ్బం గడుపుకుంటున్నారని నేను అనుకుంటున్నాను.
కేవలం గణాలు పంచాంగం చూసి మాత్రమే జడ్జ్ చేసేవాడికి చాలా లిమిటెడ్ నాలెడ్జ్, లిమిటెడ్ అవుట్లుక్ ఉంటుంది.
నాగనాథ్ గారు, నిజంగానే మ్యాచ్ మేకింగ్ కంపాటబిలిటీ ఉంటే ఇవాళ ఎందుకు ఇన్ని డివోర్సెస్ అవుతున్నాయి?
వినేవాళ్ళకి ఓపిక, సహనం లేదు. జ్యోతిష్యంలో ఉన్నటువంటి అన్ని అంశాలు కనుక విని అర్థం చేసుకుంటే ఒక్కళ్ళ జీవితంలో కూడా డివోర్స్ కాదు.
పెళ్లికి విధికి అసలు సంబంధం ఏంటండి? పెళ్లి ఒక సామాజిక అంశం.
పెళ్లికి విధికి అసలు సంబంధమే లేదు. జ్యోతిష శాస్త్రంలో పెళ్లి అనేది ఒక ఎంపిక మాత్రమే.
నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ గారు. నమస్తే సార్. సార్, పెళ్ళి ఇప్పుడు జనరేషన్ అంతా కూడాను, అంటే ఇప్పుడు అప్కమింగ్ జనరేషన్ అంతా కూడా మ్యాచ్ మేకింగ్ కంపాటబిలిటీ వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారు.
కరెక్ట్.
ఎలా అంటే వాళ్ళ life partner life long journey చేయాల్సిన వాళ్ళు, ఆ లైఫ్ పార్ట్నర్ జర్నీ చేసే దీంట్లో తీసుకోవాల్సిన నిర్ణయం ఇద్దరు, ఒక అమ్మాయి అబ్బాయి నిర్ణయం తీసుకోవాలి.
అవును అవును
కానీ ఆ నిర్ణయాన్ని మ్యాచ్ మేకింగ్ కంపాటబిలిటీ అనే ఒక అంశం తీసుకొని ఒక జ్యోతిష్యుడి చేత్తో ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవచ్చా, ఈ అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవచ్చా అనే దీంట్లో వెళ్తున్నారు. అసలు జ్యోతిష్యులు కూడా దీనికి 18 గణాలు కుజదోషం అని రెండు ఇవి పెట్టుకొని ఆ రెండింటి మీద వీళ్ళ మ్యాచ్ మేకింగ్ కంపాటబిలిటీ చూసి వాళ్ళు చేసుకోండి అని చెప్పి వదిలేస్తున్నారు.
అవును.
ఈ గణాలు అలాగే కుజదోషమేనా జ్యోతిష్యం అంటే? ఆ ఎందుకు దీని బియాండ్ ఎందుకు చెప్పలేకపోతున్నారు? అసలు ఈ బియాండ్ అసలు జ్యోతిష్యంలో ఏముంది?
గణాలు కుజదోషం పెళ్ళికి ముందు చాలామంది సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలతోని వైవాహిక జీవితంలో భార్యాభర్తలు అంటే పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు కలిసి ఉండాలి అని జ్యోతిష్యుల్ని సంప్రదించి జ్యోతిష శాస్త్రాన్ని నమ్మేవాళ్ళు వెళ్ళి వాళ్ళ జాతకాలు రెండు రెండు విశ్లేషణ చేయించుకుంటారు. అయితే లాస్ట్ మీరు గడిచినటువంటి కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా చూస్తే గణాలు మినిమం 18 ఉండాలి, మ్యాక్సిమం 36 ఉంటాయి. కుజదోషం ఇద్దరికీ ఉండాలి లేదా ఇద్దరికీ ఉండకూడదు. ఇది కేవలం ఒక సాంప్రదాయ భాగం మాత్రమే జ్యోతిష్ శాస్త్రంలో తప్ప that is not going to decide everything whether the couple will remain happy, successful and joyful throughout their life till the last breath of life.
okay.
అది నిర్ధారించదండి. వెరీ వెరీ అన్ఫార్చునేట్ ఏంటంటే ఈ స్థాయి దాటి ఆలోచన జ్యోతిషులకు లేదా, ఆ ఆలోచనతోని గణాలు కుజదోషం అన్నదాంతో వ్యాపారం చేసుకుంటున్నారు అనేటువంటి మాట కూడా మీరు అనేశారు. అంటే నిజంగా చెప్తే ఆ స్థాయి ఆలోచన దాటి జ్యోతిష శాస్త్రంలో ఉన్న విషయాల్ని ఒక జ్యోతిష్యుడు అనుభవంతో, శాస్త్ర పరిజ్ఞానంతో, తనకున్నటువంటి గట్ కాన్ఫిడెన్స్, will power ఏదైతే ఉంటుందో మన ఇంట్యూషన్ అంటుంది, వాటన్నిటిని విశ్లేషించి ఒక అబ్బాయి జాతకం ఒక అమ్మాయిది, అమ్మాయి జాతకం అబ్బాయికి కుదరదు, వీళ్ళిద్దరు వాటిలో గణమైత్రి మాత్రమే కాదు గుణాల మైత్రి కూడా ఉండాలి అని చెప్పినప్పుడు అబ్బాయికి అమ్మాయికి ఆల్రెడీ నచ్చాడు, లేదా అబ్బాయిలో అమ్మాయికి, అమ్మాయిలో అబ్బాయికి ఏవో మానసిక పరమైన అంశాలు కలిసినాయి, కలిసి మాట్లాడుకున్నాం, ప్రేమ వివాహమే అనుకున్నాం కాసేపు, ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు కనీసం మినిమం ఒక 1 year నుంచి వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటారు కదా, 1 year నుంచి మ్యాక్సిమం 5 years కూడా ఉండొచ్చు. ఈ లక్షణాల్ని జ్యోతిష శాస్త్రంలో మీరు లేవా అంటున్నారు, ఇవన్నీ ఉన్నాయి.
ఓకే.
కేవలం సాంప్రదాయం ఏంటంటే ఓకే 18 గణాలు కలిసినాయా లేదా, కుజదోషం ఉందా లేదా, ఇది కేవలం సంప్రదాయం అంటే ఏంటంటే జస్ట్ ఒక ఆనవాయితీ అంతే. కానీ ఆ గణాల కుజదోషం బియాండ్ ఏమన్నా ఉంది అంటే అది మొత్తం కూడా మనస్తత్వం గురించే ఉంటుంది.
ఇక్కడ ఒక పోనీ మీరు మీ దగ్గర మీరు అనాలిసిస్ చేసేది అంటే ఒక జంట లైఫ్ లాంగ్ జర్నీ కలిసి నడవాలి అంటే వాళ్ళ అంటే జ్యోతిష్య ప్రకారం వాళ్ళని మీరు ఏం కంపాటబిలిటీ చూస్తారు?
మీరు మాధురి గారు ఒకటి వినండి, నేను వినండి.
సెక్షువల్.
ఇప్పుడు మా మదర్ ఫాదర్ విషయంలో ఒకవేళ కంపాటబిలిటీ అన్నా కానీ నేను ఒక విషయం చాలా స్ట్రైట్గా బ్లంట్గా చెప్తాను. ఏంటంటే ఏ కంపాటబుల్ కూడా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు, లైఫ్ లాంగ్ జాయ్ఫుల్గా ఉంటారు, ఫైనాన్షియల్ స్టేటస్ అద్భుతంగా ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్యలో సెక్షువల్ కంపాటబిలిటీ సూపర్ ఉంటుందని ఎక్కడ ఉండదు.
ఓకే.
మరి ఇవన్నీ లేనప్పుడు పెళ్ళి ఎందుకని మీరు అడగచ్చు కదా.
అవును, పెళ్లి చేసుకునేదే వీటన్నింటిని అనుభవించటానికి కదా.
కదే. కానీ పెళ్ళి అన్నది ఇద్దరి మధ్యలో మానసిక పరిస్థితులు, మనోభావాలతోని వాళ్ళు కలిసి కాంప్రమైజ్ అయ్యి ఒక 4 మెట్లు దిగడం, ఒక 4 మెట్లు ఎక్కడం అన్నది జీవితంలో ఈ ఆలోచనకు సంబంధించినటువంటి సరళత్వం అంటారు. అంటే థాట్ ఫ్లెక్సిబిలిటీ. ఇద్దరి మధ్యలో ఎవరు డామినెంట్ నేచర్ ఉంటుంది, ఇద్దరిలో ఎవరు ఫ్లెక్సిబుల్ ఉంటారు, ఎవరు కాంప్రమైజింగ్ ఉంటారు, ఎవరి మధ్యలో ఇద్దరి మధ్యలో సఖ్యతని పెంచుకునేటువంటి సాంప్రదాయబద్ధమైన ఆలోచనలు ఉంటాయి. కొంచెం డబ్బు వచ్చింది, కొంచెం పేరు వచ్చింది, పాపులారిటీ వచ్చింది. ఈ పాపులారిటీ, మనీ, స్టేటస్ని బేస్ చేసుకొని ఈ ఇన్ఫీరియారిటీ సుపీరియారిటీ కాంప్లెక్సెస్ మధ్యలో ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు వాళ్ళు ఎన్ని రకాల మానసిక పరిస్థితులు మారిపోతున్నాయి, ఆలోచన సరళి మారిపోతుంది, జీవన విధానం మారిపోతుంది, లైఫ్ స్టైల్ చేంజెస్ వస్తున్నాయి. ఇవన్నిటిని కూడా జ్యోతిషం చెప్పలేదని మీరు అనుకుంటున్నారా? అసలు జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి మూలాలన్నీ కూడా వాళ్ళ యొక్క పర్సనాలిటీకి సంబంధించినవే. ద్వాదశ భావాలు అంటారు తప్ప ద్వాదశ ఫలితాలు అనరు. ఈ ఫలిత జ్యోతిష్యాన్ని మాత్రమే నమ్మేటువంటి జ్యోతిషులు ఫలితాన్ని చెప్పడంలో కూడా ఒక ప్రైడ్ తీసుకుంటారు. వాళ్ళకు గర్వం, నేను ముందరే చెప్పాను పలానా సెలబ్రిటీ విడిపోతారు, పలానా సెలబ్రిటీ కలిసి ఉంటారు అని నేను ముందరే చెప్పాను అని చెప్తారు. మీరు ముందరే చెప్పినప్పుడు దాని ప్రికాషన్ కూడా చెప్పొచ్చు కదా.
అవునా కదండి? ఇప్పుడు ఈ బిల్డింగ్ పిల్లర్స్ వీక్ ఉన్నాయి, ఇది ఏ క్షణమన్నా కూలిపోవచ్చు అన్నప్పుడు ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి టెక్నాలజీ, సామాగ్రి ఇవన్నీ తీసుకెళ్ళి పక్క బిల్డింగ్లో పెట్టుకొని ఆ తర్వాత మీరు బిల్డింగ్ డెమాలిష్ చేస్తారు కదా, అవునా కదా?
డెమాలిష్ చేయడమో, పడిపోకుండా ఇంకా ఎక్స్ట్రా సపోర్ట్ ఇవ్వటమో చేస్తాం.
But there is a prevention. మీకు ముందుగానే ఇలాంటిది జరుగుతుంది, పలానా సునామీ వస్తుంది, ఎర్త్ క్వేక్ వస్తుంది, లేకపోతే మీకు అక్కడ ఫ్లడ్స్ వస్తాయి అన్నప్పుడు దానికి రెస్క్యూ టీం ఉంటుంది ఇన్ కేస్ ఏమైనా జరిగితే, లేదా దానికి ఏదన్నా ప్రొయాక్టివ్ థియరీ కూడా ఉంటుంది, దానికి ఒక ప్రొయాక్టివ్ ప్రాసెస్ ఉంటుంది. సో జ్యోతిష శాస్త్రం కూడా అంతే, మీకు ప్రొయాక్టివ్ థియరీ ఉంటుంది, రియాక్టివ్ థియరీ రెండు ఉంటాయి. ప్రొయాక్టివ్ అంటే ఏంటంటే జాతకాలు కలవకపోవడానికి కారణాలు చెప్తారు.
ఓకే.
ఈ అబ్బాయి మనస్తత్వం ఇది, ఈ అబ్బాయి అమ్మాయి ఇలా ఉంటారు, ఈ అమ్మాయి వీక్నెస్ ఇది, ఈ అమ్మాయి బలం ఇది అని చెప్తారు. సో ఈ బలాలు బలహీనతలు తెలుసుకునేటువంటి సమాజంలో మనం ఫస్ట్ లేము. మీరు ఒకటి గమనించాలి ఏంటంటే మన భారతదేశంలోనే కాకుండా మొత్తం సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో మోస్ట్ డామినెంట్ బిలీఫ్ ఏంటి చెప్పండి? రిలీజన్. రిలీజన్, మతపరమైనటువంటి భావాలకే మనం అలవాటు పడిపోయాము. ఏమి జరిగినా కానీ విధి విధి విధి.
దైవాధీనం
ఫస్ట్ మీరు విన్నారు చూడాలి, పెళ్ళికి విధికి లింకే అన్నారు. పెళ్ళికి విధికి అసలు లింకే లేదు. పెళ్ళి అన్నది ఎంపిక మాత్రమే. ఇది ఇప్పుడే కాదండి, 1000 సంవత్సరాల కింద మీరు చరిత్రలు పురాణాలు తీసుకుంటే కూడా ప్రతి ఒక్కటి జీవితంలో ఒక ఎంపిక ఉంది. ఎప్పుడైతే ఎంపిక ఎందుకు తీసుకోవట్లేదు యంగర్ జనరేషన్ అంటే ఒక్కటే రీజన్, మీ వల్ల మీ భర్త మిమ్మల్ని దూరం చేసుకున్నారు, లేదా అబ్బాయికి చెప్తారు నీ వల్ల నీ భార్య వెళ్ళిపోయింది అంటే వాళ్ళు తీసుకుంటారా?
ఖచ్చితంగా తీసుకోరు. ఇగో.
ఎందుకు అంటే ఈగో ఒకటే కాదు, డినయల్ మెకానిజం ఉంటుంది, దేన్నైనా తిరస్కరించడం. ఈ తిరస్కరించే గుణాలు అబ్బాయికి ఉంటాయి, అమ్మాయికి ఉంటాయని జ్యోతిషంలో తెలియదని మీరు అనుకుంటున్నారా?
ఓకే, అంత పర్టిక్యులర్గా క్లియర్గా ఉంటాయంటారు.
క్లియర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీకు యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్ ఉందా, సుపీరియారిటీ కాంప్లెక్సెస్ ఉన్నాయా, చివరికి మీరు నార్సిసిస్టిక్ ట్రైట్స్ ఉన్నాయా? ఇంకోటి ఏంటి, ప్రతి చోట కూడా మీరు మనీ మైండెడా, ఎమోషనలా, లాజికల్, ఇట్లాంటివన్నీ కూడా జ్యోతిష శాస్త్రము ఎప్పుడో వేల సంవత్సరాల కింద ఫండమెంటల్స్ వదిలేదు. ఇప్పుడు ఆ ఫండమెంటల్స్ మీద ఒకవేళ నేను రీసెర్చ్ చేయకపోయింటే నేను కూడా ఒక ఫలిత జ్యోతిషమే చెప్పేవాడిని. ఎందుకు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎందుకు మారాను? మీరు రీసెర్చ్ చేసిన ఏ స్కాలర్లీ ఆస్ట్రాలజర్ అని వెళ్ళడగండి, మీ చదువు, ఉన్నత విద్య, ఉద్యోగం, పెళ్ళి, ప్రేమ వివాహము, వ్యాపారం, ఇవి ఏవి కూడా విధి అని చెప్పాడు వాడు. విధి అని చెప్పుకునే వాళ్ళు కూడా అధమ స్థాయి ఆలోచన, అధమ స్థాయి ఇమాజినేషన్, అంటే వాళ్ళ ఊహ కూడా చాలా అధమ స్థాయిలో ఉంటుంది. అధమ స్థాయి ఆలోచన. కేవలం మన దగ్గరకు వచ్చారా, చెప్పారా, వెళ్ళిపోయారా, లేదా పలానా సెలబ్రిటీ మన దగ్గరకు వచ్చాడు, వాళ్ళతో ఫోటో దిగి ఇంట్లో పెట్టుకున్నామా లేదా, ఆ సెలబ్రిటీ గురించి మనం వీడియోలో తెచ్చి చెప్పుకున్నామా లేదా, అంతే తప్ప మీరు అక్కడ దాకా ఎందుకండి. మీరు మీ ఛానల్లోనే మీరు చేసిన షోలో రీసెంట్గా నేను అల్లు అర్జున్ బిహేవియర్ మీద మీకు కామెంట్ చేశాను.
ఎస్.
అది నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆ వీడియో, ప్రెస్ కాన్ఫరెన్స్లో అల్లు అర్జున్ వీడియో రెండు మీరు మ్యాచ్ చేసుకొని చూడండి.
Of course.
అతనికి ఏ గ్రహం వల్ల ఈ కమ్యూనికేషన్ ప్రాబ్లం వస్తుంది, యాంగ్జైటీ ప్రాబ్లం ఉంటుంది, కమ్యూనికేషన్ రిలేటివిటీ ఏముండదు.
బుధుడు.
మీరు మాట్లాడుతున్నంతసేపు అక్కడ పేపర్ చూస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, మళ్ళీ తెలుగులో మాట్లాడుతున్నాడు. Future, past tense, present tense ఒక్కదానికి ఒకటి సంబంధం లేకుండా అప్పటి వరకు ఎంత రిలాక్స్డ్గా ఉన్నాడు, ఒక్కసారి మాట్లాడడం స్టార్ట్ చేయగానే he lost his complete temperament.
అంటే మనం ఈ దీంట్ని బిఫోర్ ఇన్సిడెంట్, ఆఫ్టర్ ఇన్సిడెంట్ రెండు వీడియోస్ని మనం అల్లు అర్జున్ వీడియోస్ పక్క పక్కన పెట్టుకొని చూసుకుంటే సామాన్యులకి ఎవరికైనా అది అర్థమైపోతుంది.
మీరు చూడండి, ఇప్పుడు అల్లు అర్జున్ గారిది నాకు వ్యక్తిగతమైనటువంటి ద్వేషం ఏం లేదు. అల్లు అర్జున్ గారి గురించి మన వీడియోలో ఏం చెప్పాము, అర్థమైందా? దాని మీద కొన్ని వందల వీడియోలు వచ్చినాయి సోషల్ మీడియాలో, అవునా? అతని పర్సనాలిటీ గురించి నేను ఏం చెప్పాను, నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన అందరూ చూశారు. మన దురదృష్టం ఏంటంటే దానికి ఒక పొలిటికల్ పార్టీకి ఒక పొలిటీషియన్ అనాలిసిస్కి లింక్ చేశారు తప్ప అతని పర్సనాలిటీ గురించి ఎందుకు లింక్ చేయలే? ఇదే ప్రాబ్లం ఆస్ట్రాలజీలో ఉంటుంది. ఆస్ట్రాలజీలో మీ ఇద్దరి మధ్యలో విధి వక్రీకరించింది, మీకు ఏలినాటి శని నడుస్తుంది, అబ్బాయి కుజదోషం ఉంది అమ్మాయికి లేదు, అమ్మాయికి ఉంది అబ్బాయికి లేదు. నిజంగా చెప్పాలంటే కుజదోషం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు చేసుకున్నా, లేని వాళ్ళు ఉన్నవాళ్ళు చేసుకున్నా, ఈ యొక్క మనస్తత్వాల్ని అర్థం చేసుకోకుండా చేసుకునే వాళ్ళకి ఏ దోషం ఉన్నా ఏ యోగం ఉన్నా వాళ్ళు కలిసి ఉంటారా లేదా గ్యారంటీ లేదు.
ఓకే.
కాబట్టి యంగర్ జనరేషన్ అందరికీ కూడా ఒక సలహా ఏంటంటే, సలహా అంటే బాగోదేమో బహుశా, ఒక just analysis I can say, మీరు ఎప్పుడైనా మ్యాచ్ మేకింగ్ కంపాటబుల్కి వెళ్తే మీరు తప్పకుండా ఈ గణాలు కుజదోషం సంప్రదాయబద్ధంగా మీ పేరెంట్స్ చూస్తారు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూయించుకోండి. కానీ ఈ గణాలు కుజదోషానికి బియాండ్ గుణాలు కూడా ఉంటాయి. గణాలు కాదు గుణాలు ముఖ్యమని మీరు అర్థం చేసుకోండి. ఈ గుణాలన్నీ కూడా జ్యోతిష శాస్త్రంలో వాళ్ళ జన్మకాలం లగ్నాన్ని బట్టి, ఆ లగ్నాధిపతి పొజిషన్ని బట్టి మీకు ఏ జ్యోతిషుడని చెప్తాడు. ఒకవేళ అతను చెప్పలేకపోయాడు అంటే అతను అధమస్థాయి జ్యోతిష్యుడు అని మీరు అర్థం చేసుకోండి. కేవలం పంచాంగం చూసి నక్షత్రమైత్రి చూసి పెళ్లి చేసుకునే వాళ్ళ సంఖ్య కూడా కొన్ని లక్షల్లో ఉంది. మీరే ఇంట్లో పంచాంగం చూసుకోవచ్చు కదా, అది వెళ్ళి గుళ్ళో పూజారినో జ్యోతిష్యుడిని అడగాల్సిన అవసరం ఏముంది? సో జ్యోతిష శాస్త్ర మూలాలన్నీ కూడా భావం రూపంలో చెప్పబడ్డాయి. కానీ దాని భవిష్యత్తు చెప్పడం వల్ల ఏంటంటే మన ఈగో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏంటంటే ఫలానా సిద్ధాంతి గారు ముందరే చెప్పారు మేము విడిపోతామని, ఎందుకు విడిపోతాము అన్నది విశ్లేషణలో చెప్పరు.
సార్ ఓకే. ఈ గుణాలని దాచటం వెనక జ్యోతిష్యుల మర్మం ఏంటి?
Commercial perception. ఎందుకంటే ఇప్పుడు మీ ఇద్దరు, మీరు ఒక అబ్బాయిని ప్రేమించారు లేదా ఒక అబ్బాయి మనం ప్రేమించాడు, మీ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంది, కానీ మీ పేరెంట్స్ వద్దని చెప్తారు. మీరు ఇద్దరు ఒకటే కమ్యూనిటీ వాళ్ళ, ఒకటే రిలీజనా పక్కన పెడదాం, కానీ మీ పేరెంట్స్కి కొన్ని కొన్ని సందర్భాల్లో నచ్చవు. అబ్బాయి కెరియర్ కావచ్చు, అమ్మాయి లుక్స్ కావచ్చు, అమ్మాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఏదో ఒక కారణం వల్ల మీ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ వద్దని చెప్తారు. వద్దని చెప్పినప్పుడు ఏది ఇంపార్టెంట్ అన్నది వాళ్ళు గ్రహిస్తారు ఎవరన్నా?
ఇప్పుడు మీరు ఈ మనస్తత్వంతో ఆ అబ్బాయినే చేసుకోండి, లేదా ఇంకొక అబ్బాయిని చేసుకోండి. ఆ అబ్బాయి కూడా అదే పర్సనాలిటీతోని ఇంకొక అమ్మాయిని చేసుకోమనండి. అక్కడ వచ్చేటువంటి మార్పు ఏముంటుంది? ఏమీ ఉండదు. లాస్ట్కి ఈ వ్యక్తిత్వపు లక్షణాలే వస్తాయి తప్ప తల్లిదండ్రులు, వాళ్ళ కులం వాళ్ళు, వాళ్ళ కమ్యూనిటీ, సొసైటీ వాళ్ళందరూ పక్కనున్న వీళ్ళిద్దరు మాత్రం రెగ్యులర్గా కోర్టుకి అటెండ్ అయ్యి డైవర్స్ కోసం అప్లై చేసుకుని ఉంటారు. సో గుణాలని జ్యోతిష శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. ఇది నేను కాదు, భృగు మహర్షి కాలం నుంచి ఉంది. కానీ దాన్ని తీసుకునేటువంటి సమాజం, దాన్ని స్వీకరించి దాన్ని వాళ్ళు సంస్కరించుకునేటువంటి సమాజం, యువత నేటి సమాజంలో పెరుగుతుంది. ఇప్పుడు ఒకప్పటిలాగా just blindly optimistic, if somebody says that you are going to divorce, you will fall into divorce or you will be separated, there will be a possibility of breakup in the relation. ఇవన్నీ కూడా మీరు మీ లక్షణాలను బేస్ చేసుకొని వెళ్తే ఒక రకంగా కూడా మీ భవిష్యత్తు. మీ లక్షణాలను పక్కన పెట్టి అంత విధి కర్మ, మన చేతుల్లో ఏముంది, మనకు సప్తమ దోషం ఉంది, కుటుంబ స్థానంలో శని ఉన్నాడు, అష్టమ భావంలో బలన గ్రహం నీచలో ఉంది, ఇవన్నీ ఏంటంటే ఈగో సాటిస్ఫాక్షన్. అబ్బా మనది ఏం లేదు నాయన, మనం నిమిత్త మాత్రము, మనం రేప్ చేసాము, మర్డర్ చేసినా కానీ మన టైం బాగాలేదు, గ్రహాలు బాగోలేదని చెప్పుకునేటువంటి దౌర్భాగ్యపు సమాజంలో మనం ఉండడం బట్టి జ్యోతిష శాస్త్రం కేవలం గణాలకి కుజదోషం మాత్రమే పరిధిలో ఉండిపోయి మిగతా అంశాలన్నీ కూడా పక్కన పడేసింది.
అంత కర్మ.
అలా పక్కన పడేసిన వాళ్ళలో చాలామంది జ్యోతిష్యులు కూడా మనోభేదం ఏంటంటే ఇలా చెప్పినా వినట్లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, అయ్యా గురువుగారు మాకు సప్తమ దోషం ఉంది, కళత్ర దోషం ఉంది అంటున్నారు కదా, మరి ఎటువంటి సాంప్రదాయం పాటించాలి అంటున్నారు. ఎన్ని సాంప్రదాయాలు పాటించినా మీ లక్షణాలు మారనంత వరకు, మీ బుద్ధి మెరుగుపడనంత వరకు, మీరు ఎవరిని పెళ్లి చేసుకున్నా మీరిద్దరు జీవితాంతం సుఖ సంసారం చేస్తారు, సంతోషంగా ఉంటారు అన్న విషయంలో 1% గ్యారంటీ కూడా ఉండదు.
Okay, thank you Naganath గారు.